హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి న్యూ రాజీనగర్ అండి. మరి నిన్న వర్క్ అయితే చేయలేదు, ఆదివారం వర్క్ చేయలేదు. నేను కొద్దిగా వేరే చోట పని ఉంటే లబ్బిపేట వెళ్ళి నేను కబో కబోర్డ్లు అయితే కొలతలు వేసి రేట్ అయ్యి మాట్లాడేసి వచ్చానండి మా చుట్టాల ఇంట్లో. అవి కూడా దగ్గర దగ్గరగా నూట అరవై అడుగు వచ్చింది. నూట అరవై అడుగు నువ్వు కబోర్డులు చేయమన్నారు ఆ వీరు నామినేషన్లో. ఆ ప్రేమ వచ్చేసరికి మనం టేక్ ప్రేమ్ వాడతాము. ఆ టేక్ ప్రేమ్ వాడుకుంటేనే మనకు లైఫ్ ఉంటుంది న్యూవుడ్ వర్క్కి. అందుకని నేను అన్నాను టేక్ ప్రేమ్ వాడదాము, కొద్దిగా బాగుంటుంది వర్క్ కూడా అని చెప్పి టేక్ ప్రేమ్ చెప్పాను అనమాట. అయితే ఇంకా మన వాళ్ళు కూడా రేట్ అని చెప్పాను. సరే వాళ్ళు సరే ఫోన్ చేస్తాము అన్నారు. ఇక అయితే ఇంక నేను నిన్న అక్కడ వెళ్ళొచ్చేసరికి మనకు మధ్యాహ్నం అయిపోయింది. ఇక నిన్న ఈ షీట్ కూడా మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ చేస్తున్నాం కదండి న్యూ రాజీనగర్లో. మనకి నిన్న మన శనివారం డోర్లన్నీ మనం ఎక్కించి అన్నీ మనం రెడీ చేసాం అనమాట. అయితే ఇప్పుడు మనకి షీట్ అయితే తగ్గింది. షీట్ తగ్గిందని చెప్పి మనం షీట్ చెప్పాను. నిన్న మధ్యాహ్నం మనకి షీట్ వచ్చింది. ఇటు పక్క అయితే మనం ఇటు పక్క వేసాం చూసారండి, ఇలాగే మనం ఇటు పక్క కూడా మనం వేయాలి. ఇటు కూడా వేసుకోవాలి, అలాగే పైన కూడా వేయాలి. ఇప్పుడు ఇది ఇది వేసిన తర్వాత మనకి ఇక్కడ చుట్టూ బార్డర్ బీడింగ్ అయితే మనం తయారు చేయాలి. బార్డర్ బీడింగ్ కూడా మనం ఈ బిగించాల్సి వస్తుంది ఈరోజు. బిగించి వాటికి పీసులు అంటించుకోవాలి మనం. అలాగే మనం దీనికి సీక్రెట్ లాక్, అదే సరుకులు సీక్రెట్ లాక్ అయితే మనం చేయాలి. ఇది వచ్చేసరికి ఈ కానాలు అయితే మనం ఒక బాక్స్ తయారు చేసుకొని దానికి రెండు సరుకులు కింద ఇక్కడ సరుకు కింద ఒక సరుకు పెట్టి, అలాగే ఇక్కడ వచ్చేసరికి మనం ఒక డోర్ పెడతాము ఈ లాకర్ లాగా. అయితే ఇక ఇదొకటి అయితే చేయాలి మనం. సీట్ ఆల్రెడీ చెప్పాము ఆ కానీ ఆ సీటు మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. మనం ఇది వచ్చేసరికి గ్లాసీ ఫినిషింగ్ అనమాట. ఇది గ్లాసింగ్ గ్లేజింగ్ అయితే బాగుంటుంది. అది వచ్చే వచ్చిన సీట్ అయితే మ్యాట్ ఫినిషింగ్. ఇక ఆ షీట్ అయితే నేను రిటర్న్ పంపించేస్తాను, నాకు వద్దు, మళ్ళీ మ్యాచ్ అవ్వదు. మన చుట్టూ బార్డర్ బీడింగ్ కడితే మనకి మ్యాట్ ఉంటుంది, మ్యాట్ ఉంటే మరి తెలిపోద్ది, అన్నం పోద్ది అని చెప్పేసి ఇక మళ్ళీ షీట్ పంపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అయితే మనకి షీట్ అయితే వస్తుంది. ఇక రాగానే మనం వీటికి ముక్కలన్నీ కట్ చేసి మనం వీటిని రెడీ చేసుకోవాలి. అలాగే ఈ పై వచ్చేసరికి మనం హైడ్రాలిక్స్ అయితే మనం బిగించుకోవాలి. ఈ పై డోర్లు, ఈ పై డోర్లకు వచ్చేసరికి మనం హైడ్రాలిక్స్ బిగించాలి. ఈ హైడ్రాలిక్స్ కూడా మనం తెప్పించేసాము. ఇదిగోండి, ఇవి అయితే మనం బిగించాలి. ఆటోమేటిక్ గా డోర్ అనేది మనకి పైకి లేచిద్ది అనమాట. ఇది ఇది మనం మూడు సెట్లు తెచ్చాము. ఈ మూడు సెట్లు మనం పైన మూడు డోర్లకి మనం బిగించాలి. అలాగే పైన టెర్రస్ పైకి మెట్ల పైకి ఒక డోర్ అయితే మనం బిగిస్తున్నామండి. ఇదిగోండి, ఇంకా నేను సురేష్ వచ్చాము ఇద్దరం. దీనికి బదులు బిగిస్తున్నాడు. బిగిస్తే మనం ఇక్కడండి ఈ డోరు, ఈ డోర్ అయితే ఇక్కడ బిగించాలి మనం. ఇటు ఇప్పుడైతే ఇటు పై ఇటు ఇటు పక్క పెడదాం అనుకున్నాం. ఇటు పక్క పెడితే మనకి డోర్ అడ్డం అనేది అయిపోద్ది. ఇక గబుకులు మెట్ల మించి వచ్చేటప్పుడు ఇటు సైడ్ పెట్టుకుంటే మనకి అడ్డం లేకుండా ఒక సైడ్కి ఉంటుంది అనమాట. ఇక ఈ రోజు అయితే ఈ వర్క్ అయితే మేము ఇక్కడ అయిపోతే మనకి మనం ఆల్రెడీ రవీంద్ర భారతి స్కూల్ దగ్గర అయితే మనం కబోర్డ్స్ వర్క్ అవన్నీ మనం చేసాము ఆల్రెడీ. మన వీడియోస్ లో కూడా ఉంటుంది, మన ఛానల్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడైతే అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయింది. మనం ఫైనల్ చేయాలి. అంటే ఫైనల్ అంటే హ్యాండిల్స్, మ్యాగ్నెట్స్ ఇవన్నీ మనం అక్కడ వేయాలి. అలాగే వాళ్ళు పాత డోర్లు తీసి కొత్త డోర్లు కూడా బిగించమన్నారు. ఆ డోర్లు కూడా అయితే మనం అక్కడ రవీంద్ర భారతి స్కూల్ దగ్గర అయితే బిగించాల్సి వస్తుంది. అంటే ఈ రోజు ఇక్కడ వర్క్ అయితే రేపు అక్కడికి వెళ్తాము. ఏదన్నా కొంత ఏమైనా బ్యాలెన్స్ ఉంటే సురేష్ని పంపించి ముందు హ్యాండిల్స్ అయ్యే వరకు అయితే అక్కడ వేయమంటాను. ఇక్కడైతే మన చిల్లర వర్క్ ఏమైనా ఉన్నా మనం ఇక్కడ చేసుకోవచ్చు రేపు. ఇదండి ఈ రోజు వర్క్ అయితే మనం ఇక్కడైతే చేస్తున్నాము.
ఇక అయితే పై ఆటలకి అయితే మనం హైడ్రాలిక్స్ అయితే బిగిస్తున్నాం అండి. అవి మనం హైడ్రాలిక్స్ అయ్యి ఇదిగోండి పదిహేను మనకి ఒక మూడు అడుగుల డోర్ వరకు అయితే పదిహేను పదిహేను కేజీలు అయితే సరిపోతాయి. ఇంకా నాలుగు అడుగుల డోర్ అయితే ఒక ఇరవై అది ఇరవై కేజీలు అయితే తీసుకుంటే సరిపోద్ది సెట్టు. ఇదైతే మేము ఇరవై కేజీలు చేసాం, ఎందుకంటే ఇది దగ్గర దగ్గర నలభై ఐదు ఉంది. దీని వరకు అయితే మనం ఇరవై కేజీలు, ఇది వచ్చేసరికి పదిహేను కేజీలు అయితే వేసాం. ఇది ఇది మేకలేలే చూడు కబ్బందులకి. ఇక వేస్తే ఇక మనకి పై వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది ఇది ఒకటే లాస్ట్. మనకి ఆ వర్క్ అయిన తర్వాత ఇది మన చుట్టూ బార్డర్ బీడింగ్ అయితే మనం ఈ పీసులు అయితే కట్ చేసుకొని మనం ఈ బార్డర్ బీడింగ్ లైన్ చేసుకోవాలి. సరిపోయిందా?
విషయం లేపనా అదే దీన్ని దింపరా?
లేపు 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 పైకి లేపు, సమానంగా ఉంటాయి. ఆటోమేటిక్గా అలాగ డోర్ అనేది మనకి పైకి లేచిపోద్ది అనమాట. అవతల పక్క
అవతల పక్క లేదు అవకాశం.
సరిపోద్దిలే, సరిపోద్ది, సరిపోయింది ఇక చాలా.
కొద్ది దింపాలా? కొద్దిగా
దించాలా లేగాలా?
దించాలి.
సరిపోయింది, సరిపోద్ది, వద్దు.
పడిపోతే దింపరా? తగలదా పైన?
ఎందుకు తగ్గిద్ది, వెళ్ళిపోద్ది. దిగిపో, అయిపోయిందా? దిగు. అలా ఉన్నాయి, అలా ఉన్నాయి. సరే.
ఎవరైనా ఫస్ట్ టైం ఈ బిగించే వారు ఎవరైనా ఉన్నట్టే మన కార్పెంటర్స్కి ఇదైతే మనం డోర్ దగ్గర నుంచి ఒక మూడు అంగుళాలు పెట్టుకోవాలి. అలాగే మనం ఇటు సైడు ఈ డోర్ సైడు ఈ బద్దమందం మనం ఎంత వేసామో దాని మీద ఒక పాది లోపల పెట్టుకొని బిగించుకోవాలి. అలాగే ఇంక ఇది మనం ఎంత లెంత్లో కావాలో ఇది ఇది కూడా మనం ఒక ముప్పాతిక ఐదు రోజులు పెట్టుకొని మనం ఇది లోపలికి జరుపుకొని బిగించుకుంటే, అలాగే రెండు పక్కల సేమ్ అంతే అలా బిగించుకొని మనం ఇది అప్పుడు మనకు కరెక్ట్ సరిపోద్ది. ఫస్ట్లో నా నాకు తెలీదు, నేను కూడా అలాగ నేర్చుకొని నేను ఒకటికి రెండు సార్లు బిగించడం వల్ల మనకి ఐడియా అనేది సింపుల్గా త్వరగా సింపుల్ వర్క్ అనమాట. ఫస్ట్లో అయితే నాకు ఏదో కొత్తగా ఉండి అటు ఇటు అటు ఇటు ఏదో జరిపి బిగించామని నిదానంగా నేర్చేసుకోబట్టి మనకి సింపుల్గా ఒక కొలత అనేది మనకి నోటెడ్ అయిపోవాలి. ఇదైతే మనకి పై వర్క్ అనేది మనకి ఇక పై వర్క్ అయితే మనం కంప్లీట్ చేసాం. ఇదైతే మనం బార్డర్ పీసులు కట్ చేసుకొని మనకి షీట్ రాలేదు, ఇంకా వస్తుంది. వస్తే మనం ఇంకా అవి కట్ చేసుకొని మనం అయితే చేయాలి ఈ రోజు వరకు. ఇక అయితే పొద్దునైతే మనం ఈ డోర్ అయితే మనం బిగించేసామండి. ఈ డోర్ వచ్చేసరికి మనకి డబ్ల్యూపీవీసీ అనమాట. డబ్ల్యూపీవీసీలో హెవీ డోర్ ఇది. ఇది వచ్చేసరికి మనకి ఒకటి పాతిక మందం వస్తుంది. ఇంకా రెండు పక్కలు కూడా మన జాయి ఉంటుంది అనమాట. అయితే వీటిల్లో మనకి కలర్లో మూడు కలర్లు వస్తాయి. ఒకటి కాఫీ కలర్, ఒకటి బ్రౌన్ కలర్, ఒకటి టేక్ వుడ్ కలరు. ఇలాగా ఈ కలర్లో అయితే మనకి హెవీ డోరు, డోర్ కూడా బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. ఈ వాష్ ఏరియాలకి వాటికి అయితే మనం పెట్టుకోవాలి. ఇది కూడా ఏంటంటే మనకి టెర్రస్ పైన కాబట్టి ఇక్కడ వాన పడినా మనకి పాడవద్దు డోరు. ఇక ఇదైతే నేను తెప్పిద్దామని అన్న. ప్లాస్టిక్ డోర్ అన్నారు ఫస్ట్. ప్లాస్టిక్ డోర్ ఏమైందంటే ఈ మనకి ఇది వచ్చేసరికి తూర్పు పేసి, ఇది తూర్పు పేసికి ఏమైందంటే ఎండ మొత్తం దీమే పడిద్ది కాబట్టి ఈ ఎండ పడితే పీవీసీ డోర్లు బెండ్ వచ్చేస్తాయండి, పాడైపోతాయి. అదే డబ్ల్యూపీవీసీ చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, ఇక బాగుంటుంది. దీనికైతే మనం ఈ బొందులు కూడా మనం స్టీల్ వాడాం, తుప్పేయకుండా స్టైలిష్ స్టీల్ వాడుకున్నాం. ఇక బోల్ట్లు వేసి బిగించి అటు మరమేలు వేసి బిగించాము. ఇక అలాగే ఇటు ఇటు పక్క టవర్ బోల్ట్, అలాగే లోపల పక్క వచ్చేసరికి ఇది ఒక టవర్ బోల్ట్, ఒక హ్యాండిల్. అలాగే ఏంటంటే ఈ లోపలికి వెళ్ళిపోకుండా ఒకవేళ అటు వెళ్ళిపోయింది అనుకోండి, ఈ బద్ద లేకపోతే అడ్డు లేకపోతే అటే వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది అంటే ఈ బొందులు ప్రాబ్లం అయిద్ది, ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి ఇలా నొక్కడం వల్ల. ఇది అనుకోండి ఎంత గాలి వచ్చినా ఇలా నొక్కినా ఏమవదు. ఇక ఎలాగైతే ఈ డోర్ అయితే కంప్లీట్ చేసాం, ఇది అయిపోయింది. అలాగే నేను ఇక్కడ ఈ వర్ష ఈ వర్షం నీళ్ళు ఎక్కువైనప్పుడు ఈ నీళ్ళు అనేది మన కిందకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోకుండా ఉండాలంటే ఈ గ్రానైట్ రాయి వేద్దామని అని అన్నాను. ఎల్లగ్రో రాయి ఉంటే నేను కట్ చేసి కింద ఎర్రలైట్ రాసి మనం అంటించేసాం. ఇది ఒకటి అయిపోయింది. ఇంకా నీళ్ళు కూడా రావడానికి కూడా అవకాశం ఉండదు.
ఇక అలాగే లోపల కూడా మనం షీట్ అయితే వచ్చింది, మధ్యాహ్నం ఒకటిన్నరకు వచ్చింది. ఇక బోన్ చేసి మనం ఈ సైడ్ షీట్ వెళ్ళింది కదండి, ఇంక ఇవాళ సైడ్ షీటు, ఆ పైన షీటు, ఇక వీటికి సంబంధించిన ఈ బీడింగ్లు అంటించడం ఇదైతే మనం కంప్లీట్ చేసాం. ఇది ఒకటి, ఇది అయిపోయింది ఇది. అలాగే మనం ఇది సంబంధించిన పీసులు కోసామండి. ఈ బార్డర్కి మనకి చుట్టూ రెండు అంగుళాల బార్డర్ రావాలి, అంటే మనకి సైడ్ బార్డర్ ఉంటేనే మనకు లుక్ అనేది ఉంటుంది. అయితే ఆ బార్డర్ పీసులు కూడా మనం కట్ చేసేసాము. నాలుగు బద్దలు, రెండేమో అడ్డాలు, మొత్తం ఈ నాలుగు అండి. నాలుగు బద్దలకి మనం ఈ రెండు పక్కల మనం ఈ స్టిక్కర్లు కూడా అంటించేసి రెడీగా పెట్టాము. రేపు పొద్దున్న రాగానే మనం ఫినిషింగ్ చేసి బార్డర్ పీసులు అయితే మనం బిగించాలి. ఇది ఒకటి అయితే పెండింగ్ వర్క్ ఉంది ఈ బార్డర్ పీసులు. అలాగే ఈ బాక్సులు కూడా మనం తయారు చేస్తాం. బాక్స్ లోపల సీక్రెట్ బాక్స్ అన్నమాట. రెండు సరుకులు తయారు చేయాలని చెప్పాక రెండు సరుకులు తయారు చేసాను. అలాగే వీటికి బేరింగ్లు అన్ని బిగించేసాము. అలాగే దీని ఒకదానికైతే పై సరుకు తాళం పెడతాను. అలాగే ఇది ఒక డోర్ అయితే పెట్టమన్నారు, ఈ డోర్ ఒకటి పెట్టాను. ఇదిగోండి డోర్ కూడా రెడీ చేసాం. వీటికి సంబంధించిన బొందులు దీనికి లాక్ అయితే కడితే ఇది కంప్లీట్ అయిపోద్ది. ఇది ఎక్కడంటే ఈ లోపల ఈ ప్లేస్ అని చెప్పే కదండి, ఈ ప్లేస్లో మనకి ఈ బాక్స్ అనేది మనకి ఫిక్స్డ్ బిగించేసిన తర్వాత బార్డర్ బీడింగ్ అయితే మనకు కడతాం. ఇది ఒకటి అయితే బ్యాలెన్స్ వర్క్ అయితే ఉంది మనకి. ఇక రేపైతే మనకి ఇది ఉంటుంది పని వర్క్. ఈ రోజు ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసామండి, కంప్లీట్ చేసాం. అయితే మ్యాక్సిమం రేపు మనకి వర్క్ అనేది కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా బ్యాలెన్స్ ఏం లేకుండా మధ్యాహ్నం కల్లా మనం కంప్లీట్ చేసేయచ్చు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఓల్డ్ రాజనగర్లో ఓల్డ్ రాజనగర్ కాలనీలో అయితే మనకి వంటగదిలోకి కొద్దిగా రెండు బాక్సులు అయితే తయారు చేయాలి. దానికి సంబంధించిన షీట్ కూడా తెప్పించేసుకున్నాను, ఇక్కడే ఉంది బిల్డింగ్లో. ఇక్కడ నుంచి మనం అక్కడికి కటింగ్లు చేసేసుకుని ఇక్కడే అక్కడ తీసుకెళ్ళిపోయి అక్కడ ఆ బాక్సులు దిగేసి అక్కడ బిగించాలి. రేపు కూడా మ్యాక్సిమం ఇక్కడ అయిపోయిన తర్వాత మనం అక్కడికి వెళ్తాం. ఇదండి ఈరోజు వర్క్ అయితే ఇంతవరకు అయితే చేసాం. మరి రేపు కూడా మన కంప్లీట్ అయితే అయిపోద్ది రేపుటితో. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.